మన జీవితంలో ముఖ్యమైనటువంటి మూడు అంశాలు. మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక 13వ అధ్యాయము 13వ వచనము. కాగా విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడును నిలుచును, వీటిలో శ్రేష్టమైనది ప్రేమే అని వాక్యము మనకి బోధిస్తుంది. మనలో ముఖ్యమైనటువంటి అంశంలో విశ్వాసము, నిరీక్షణ, అదే విధంగా ప్రేమ, ఈ మూడు అయి ఉంటుంది. ఈ మూడిట్లో శ్రేష్టమైనది ప్రేమ అని దేవుని యొక్క వాక్యము మనకి సెలవిస్తుంది. విశ్వాసము, నిరీక్షణ మరియు ప్రేమ అనేవి ఇవి దేవుని యొక్క గుణములై ఉంటున్నవి. ఈ మూడు కూడా దేవుని యొక్క గుణములై ఉంటున్నవి. సాతానుకు ఇవి ఈ మూడింట్లో ఏ గుణం కూడా లేదు. అదే విధంగా ఎవరైతే ఈ యొక్క విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ కలిగి ఉన్నటువంటి గుణాలను కలిగి ఉన్నారో వీరిని సాతాను ద్వేషిస్తది కూడా. ఎవరైతే ఈ గుణాలు కలిగి ఉంటారో వారిని సాతాను దూషిస్తది. అదే విధంగా దేవుని యొక్క గుణములై ఉంటున్నవి ఇవి. విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ కలిగి ఉన్నటువంటి వారు దేవుని చేత నింపబడినటువంటి వారై ఉంటున్నారు. దేవుడు మనిషిలో తన యొక్క జీవాన్ని ఊదినప్పటి నుండి కూడా ఇవి మనుషులలో ఉండి ఉన్నాయి. విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ అనేది. దేవుడు విశ్వాసమును మన హృదయంలో నివసించినంత కాలము, దేవుని యొక్క విశ్వాసంలో యొక్క హృదయంలో దేవుడు నివసించినంత కాలము ఇవి వారిలోనే ఉంటాయి. ప్రేమ ఎప్పుడు కూడా విఫలము కాదు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ప్రేమ శాశ్వత కాలమును, ప్రవచనములైనను నిరర్ధకములగును, భాషలైనను నిలిచిపోవును, జ్ఞానమైనను నిరర్ధకమగును అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ప్రేమ శాశ్వత కాలము ఉంటుంది. విశ్వాసం అనేది లోకాన్ని జయించేదిగా ఉంది. దేవుని మూలంగా పుట్టిన వారందరూ లోకమును జయించెదరు. లోకమును జయించినటువంటి విజయము మన విశ్వాసం అనే దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. ఏలయనగా మనము నిరీక్షణ కలిగిన వారమై రక్షించబడితిమి అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ కలిగి ఉంటే అవి మన యొక్క జీవితానికి అర్థాన్ని, అదే విధంగా ఆనందాన్ని కూడా మనకు ఇస్తుంది. ఇవి మనుషులను సృష్టిలో మిగతా వాటి నుండి వేరు చేసేదిగా ఉంటుంది. విశ్వాసము, అదే విధంగా నిరీక్షణ, ప్రేమ, ఈ ఎవరైతే ఇవి కలిగి ఉంటారో వీరిని సృష్టిలో ఉన్నటువంటి మిగతా వాటన్నిటి నుండి కూడా ఇవి వేరుపరిచేటిగా ఉంటాయి. ఎందుకంటే ఇవి దేవుని యొక్క గుణాలై ఉంటున్నవి, ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు యొక్క గుణాలై ఉంటున్నవి. కనుక విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ కలిగి ఈ లోకంలో మనము జీవిద్దాము గాక. ఆమేన్. హల్లెలూయా. హల్లెలూయా.